హాయ్ ఫ్రెండ్స్, చాలామంది జూమ్ ఎలా అటెండ్ చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏదైతే జూమ్ లింక్ పంపించున్నారో డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి కూడా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే జూమ్ యాప్లోకి వెళ్ళి కూడా మీరు సెషన్ని అటెండ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అటెండ్ చేసుకోవాలి? మీరు జూమ్ ఓపెన్ చేసినప్పుడు మీకు పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు జాయిన్ ఏ మీటింగ్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. దాన్ని మీరు క్లిక్ చేయాలి. సైన్ అప్, సైన్ ఇన్ అని కింద రెండు ఆప్షన్లు ఉన్నాయి, దాన్ని వదిలేయండి. మీరు జాయిన్ చేస్తున్నారు కాబట్టి, సెషన్ అటెండ్ చేస్తున్నారు కాబట్టి జాయిన్ ఏ మీటింగ్ అని ఉన్న ఆప్షన్ని మీరు క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు పైన గమనించినట్టయితే ఏదైతే మీకు అక్కడ టిక్ మార్క్ కనబడుతుందో మీటింగ్ ఐడి అని ఉంది. అక్కడ మీకు జూమ్ లింక్ పంపించిన దాంట్లో మీటింగ్ ఐడి ఉంటుంది, పాస్కోడ్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ మీరు ఇక్కడ మీటింగ్ ఐడి అనేది ఎంటర్ చేయండి. అక్కడ ఉండేది కాపీ చేసుకొని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు సెకండ్ ఆప్షన్ కింద V two zero double three అని కనబడుతుంది కదా, అక్కడ మీకు మొబైల్ మోడల్లో లేదంటే your name అనే ఆప్షన్ కూడా వస్తుంది. ఆ ప్లేస్లో మీరు మీ యొక్క పేరు ఎంటర్ చేయండి, మీ పేరుని అక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు జాయిన్ అనే ఆప్షన్ అనేది అక్కడ షో అవుతుంది. అంటే మీకు అక్కడ బ్లూ కలర్లో చేంజ్ అవుతుంది. దాన్ని మీరు ఓపెన్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్లో మీకు ఇక్కడ ఎంటర్ పాస్కోడ్ అని ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పినట్టుగా లింక్ ఏదైతే పంపించున్నారో మీకు జూమ్ లింక్, దాంట్లో మీకు పాస్కోడ్ అనేది ఉంటుంది. అది ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ పేజ్ మీకు వైఫై are cellular data అని ఉంది. దీన్ని ఓపెన్ చేస్తేనే, దీన్ని క్లిక్ చేస్తేనే సెషన్లో మీకు ఏం నడుస్తుంది ఏంటి అనేది మీరు అక్కడ వినగలరు అన్నమాట. అవునా? కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఆ మైక్ ఏదైతే సింబల్ కనబడుతుందో ఫస్ట్ ఆప్షన్, అది మీకు అక్కడ ఆన్లో ఉంటుంది. అంటే మీకు అక్కడ సెషన్లో ఏం జరుగుతూ ఉంది, ఆ సబ్జెక్ట్ ఏంటి, ఆ ప్రాజెక్ట్ ఏంటి, ఆ వివరాలన్నీ మీరు అక్కడి నుంచి వినేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మీ మైక్ అక్కడ కనబడే చోట పూర్తిగా వైట్లో ఉన్నట్టయితే దాన్ని మీరు టచ్ చేసినట్టయితే క్రాస్గా రెడ్ లైన్ ఏదైతే మీకు పక్కన వీడియో సింబల్ కనబడుతుందో దాంట్లో ఉంది క్రాస్ లైన్ అని, అలా మీకు అక్కడ లైన్ అనేది క్రాస్ లైన్ అనేది వస్తుంది. అంటే అవతల జరుగుతుండేది మీరు వినొచ్చు, మీరున్న చోట నుంచి వేరే డిస్టర్బెన్స్ లేకుండా, ఇంకా సెషన్లో చాలామంది అటెండ్ చేసుకుని ఉంటారు కాబట్టి అక్కడే వేరే డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి దాన్ని మీరు మ్యూట్లో పెట్టుకోవాలి. ఓకేనా? ఆ రెడ్ మార్క్ వచ్చే విధంగా దాన్ని క్లిక్ చేస్తే మీకు రెడ్ లైన్ అనేది క్రాస్ లైన్ వచ్చేస్తుంది. అక్కడ మీరు మ్యూట్లో పెట్టుకున్నట్టయితే మీ వల్ల ఇంకొకరికి డిస్టర్బ్ అవ్వదు అనమాట సెషన్లో ఉండే వాళ్ళకి. మీరు ఏమైనా మాట్లాడాలి, అడగాలి, తెలుసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు మీకు క్వశ్చన్ చేస్తారు. ఎవరైనా ఏమైనా తెలుసుకోవాలనుకున్నట్టయితే మీ మైక్ అన్మ్యూట్ చేసుకోండి అని. అలాంటప్పుడు మీరు ఓపెన్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు, యాజ్ ఎ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for all.